అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అడవి చెంచుల రోశయ్యని నేను ఈరోజు మీ ముందుకి అతి ముఖ్యమైన వ్యాధి గురించి ఒక మొక్కను మీ వద్దకు చూపిస్తాను. చేసి నేనే డైరెక్ట్గా చేసి చూపిస్తాను. అది ఏ మొక్క అంటే ఇది బాగా గమనించండి. ఈ మొక్కలన్నీ అవే. ఇవి దేనికి ఉపయోగపడతాయి ఏమి అనే విషయం మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దీంట్లో మనకి అవసరమైనది మొక్క కాదు, దీంట్లో ఒక 2 రేకులు మాత్రమే, 2 లేదా 3. ఈ మొక్కలతో ఏ వ్యాధి నివారణ అవుతుందనే విషయం మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ విధంగా ఈ మొగ్గలను బాగా వేడిలో వేడి చేయాలి.
మళ్ళీ అది వేదా? అది వేసినాను బా బా.
ఈ రేకులను బాగా అగ్గి సెగలో బాగా వాడిచి ఈ విధంగా వేడి చేసి వాడ్చాలి. వాడ్చిన తర్వాత బాగా ఒక 2-3 నిమిషాలు ఈ విధంగా వాడ్చాలి. ఈ వాడ్చి ఏం చేస్తానో మీరే చూడండి. ఈ విధంగా వాడిచిన దాన్ని ఒక మనం
వాడు కనపడుతున్నాడు అట్లా బాగా కనపడుతుంది. గిన్నె అది అన్నీ కనపడేట్టుగా పట్టు.
దా పక్క పట్టుకో. ఏయ్, రెండు మడతగా పట్టుకొని తిప్పురా, వస్తుంది. అట్ట అంటే రాదు. అది పురి తిప్పకుండానే నీకు పసరాడ వస్తుందా? చెత్త తిప్పితే కదా. ఇది విధంగా కారుతుంది. ఇంత వచ్చింది. ఇంకా నేను చేయాలి ఇప్పుడు?
ఈ విధంగా ఆ రేకులని ఇంత కష్టపడి మనం ఇంతసేపు దాన్ని చేయడానికి కాళ్ళ గంట సమయం పట్టింది. ఎందుకు చేసినాం అనేసి మీరు ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటారు. సాధారణ మనకి జ్వరం అనేది వస్తూ ఉంటుంది. ఆ జ్వరంతో పాటు తలనొప్పి, పడిసు, దగ్గు వగైరాలన్నీ మనకు వస్తూ ఉంటాయి. ఆ మూమెంట్లోనే మనకి ఎక్కువ దగ్గడం వలన కానీ, పడిసిన చేత వలన కానీ చెవి నొప్పి అనేది కొద్దిగా ఉంటుంది. ఆ చెవి నొప్పి వచ్చినప్పుడు మనము ఇప్పుడు చూపించిన రేకులను ఏ విధంగా అయితే చేసినామో ఆ పసరుని ఈ విధంగా ఒక పాత్రలో పిండుకోవాలి. ఆ చెవి నొప్పి వచ్చినప్పుడు మనం తట్టుకోలేం. అలాంటి మూమెంట్లో మనము ఈ పసరుని 2 బొట్లు లేదా 3 బొట్లు ఏ పక్క చెవి నొప్పిగా ఉంటుందో ఆ చెవిలో మనం వదులుకున్నామంటే వెంటనే చెవి నొప్పి అనేది తగ్గడం అనేది జరుగుతుంది. ఈ విధంగా 3 పూటలు 3 సార్లు, ఈరోజు ఒకసారి, రేపు ఒకసారి, ఎల్లుండికి ఒకసారి కానీ చేసినామంటే చెవి నొప్పి కూడా తగ్గడం అనేది జరుగుతుంది. చిన్నదానికి పెద్దదానికి హాస్పిటల్కి పోయి ట్యాబ్లెట్లు వాడి బాగుండే ఆరోగ్యాన్ని నాశనం చేసుకోవద్దండి. ఎక్కువ ట్యాబ్లెట్ వాడడం వలన ఎలాంటి వ్యాధులు వస్తాయో నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ బాగా తెలుసు. కాబట్టి మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. నమస్కారం. కాబట్టి మన ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా, కామెంట్లు చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.